భవిష్యత్ తరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందించడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మనందరి బాధ్యత అని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఇరవై ఇరవై ఐదు వన మహోత్సవం సందర్భంగా శ్రీకాకుళంలో జరిగిన భారీ ర్యాలీని కింజరాపు రామ్మోహన్ నాయుడు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు నేడు జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటే బృహత్తర కార్యక్రమం ప్రారంభించామని తెలిపారు. మొక్క మానవాళి మనుగడకు జీవనాధారం. శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్ర నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ఈరోజు జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటడానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. చెట్లు విరివిగా ఉండడం ద్వారా మంచి వాతావరణం కలుగుతుందని, మొక్కలు నాటడమే కాదు వాటి సంరక్షణ బాధ్యత కూడా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కాలుష్య నియంత్రణ మండలి ఈఈ కరుణ, మున్సిపల్ కమిషనర్ ప్రసాదరావు, జిల్లా అటవీ శాఖ అధికారి ఎస్ వెంకటేష్, శ్రీకాకుళం రెవెన్యూ డివిజనల్ అధికారి సాయి ప్రత్యూష పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎక్కువగా అవే వాడేవాళ్ళం. ఈ రోజు ప్లాస్టిక్ అనేది అలవాటు పడిపోయాం కానీ ప్రవేశపెట్టారు. కానీ ఈ రోజు అవన్నీ కూడా మరుగున పడిపోయాయి. తిరిగి ఆ వాటిని అన్నింటినీ కూడా జ్ఞప్తికి తెచ్చుకొని ఆ విధానాన్ని అవలంబించాలి అనే ఉద్దేశంతోనే ఈ సంచులు అన్ని కూడాను Pollution Control Board environmental engineer గారు ఈ రోజు ఈ బ్యాగ్స్ అన్నింటినీ కూడా తో అల్లినటువంటి బుట్టలలో పూజ చేసేటప్పుడు ఒక మట్టి కుండలు ఆయనకి ఆ అన్నింటినీ కూడా మనకు అలవాటు ఉద్దేశంతో గౌరవ కేంద్ర మంత్రివర్యులు మరి స్థానిక స్థానిక శాసనసభ్యులు అదేవిధంగా మంత్రులు అక్కడ సభ్యులు శాసనసభ్యులు వారికి ముందుకు ప్లేస్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్. చాలా చక్కనైనటువంటి కార్యక్రమం.
వేప చెట్టు ఆరోగ్యానికి తెలుగు తొలిమెట్టు. కానీ మన సంస్కృతులు దీన్ని మర్చిపోయాం. చెట్టు కర్రనిచ్చి, నీరునిచ్చి, భూమి సారాన్ని
శక్తితో సుమారు యాభై వేలు తిరుగులేని మెజారిటీతో శాసనసభ్యులుగా గెలిచినటువంటి సోదరులు శంకర్ గారు, అలాగే ఆర్టీఓ గారు, డిఎఫ్ఓ గారు, కమిషనర్ గారు, అలాగే పీడీఐసిడిఎస్ పొల్యూషన్ బోర్డు నుంచి విచ్చేసినటువంటి అధికారులు, మరి ముఖ్యంగా మన తాలూకా నాయకవర్గం ఎవరైతే ఉన్నారో కలగ జగదీష్ గారు, కలగ శ్రీనివాస్ గారు, అలాగే మన విభూతి సూరిబాబు గారు, రమణ మాదిగ గారు, అలాగే స్థానిక సర్పంచ్ మన అప్పలనాయుడు గారు, నరసయ్య గారు, ఎంతో మంది పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే పాత్రుని వలస గ్రామం నుంచి కథలు వచ్చినటువంటి మా సోదర సోదరిమణులకి, పత్రికా విలేకరులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ రోజు మనం అందరం కూడా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే ఈ రోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం మన శ్రీకాకుళం జిల్లాలో మీ అందరి సమక్షంలో ఈ రోజు చేసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఈ దినాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇది ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలని సుమారు నాలుగు లక్షల చెట్లు ఈ రోజు మన జిల్లాలో నాటాలని ఒక సందేశాన్ని మనందరికీ అప్పచెప్పడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని జిల్లా కలెక్టర్ గారి తాలూకా రథసారథ్యంలో ఈ రోజు నాలుగు లక్షలకి మనం ప్లాన్ చేసుకుంటే జిల్లా యంత్రాంగం అందరూ కూడా కలిసికట్టుగా చక్కగా పనిచేయడంతో సుమారు ఆరు లక్షల చెట్లు ఈ రోజు నాటబోతున్నామని గర్వంగా తెలియజేస్తున్నాను. అంటే ఒక చెట్టు నాటాలన్నా ఒక కష్టమైన పనిగా అయిపోయింది ఈ రోజు. అలాంటిది మన జిల్లాలో ఒకే రోజు ఆరు లక్షల చెట్లు మనం ఈ రోజు నాటుతున్నాం. ప్రకృతి అంటే పర్యావరణం. ఈ రోజు ధర్మో రక్షతి రక్షత అని ఏదైతే ఉందో ధర్మాన్ని మనం రక్షిస్తే అదే ధర్మం తిరిగి మనం రక్షిస్తుంది. అలాగే ప్రకృతి కూడా అదే రకంగా ప్రకృతిని మనం రక్షించుకుంటే ఆ ప్రకృతి తిరిగి మనల్ని రక్షిస్తుంది. ఇది తరతరాలుగా మన పెద్దలు, పూర్వీకులు, ముత్తాతల దగ్గర నుంచి వస్తున్నటువంటి పద్ధతి. వాళ్ళందరూ కూడా ఈ పంచభూతాలు, ప్రకృతిని, నీరుని, ఆయువుని అన్నిటినీ కూడా కాపాడుకుంటూ మనకు అందించారు. కాబట్టి మనం చక్కగా ఊపిరి తీసుకోగలుగుతున్నాం, చక్కనైనటువంటి నీరు తాగగలుగుతున్నాం, చక్కగా భోంచేయగలుగుతున్నాం. ప్రకృతి ఆధ్వర్యంలో మనం అందరం ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం. అదే ప్రకృతి గాని సక్రమంగా లేకపోతే మన జీవితంలో కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. అలాంటిది మనం ఎప్పటికప్పుడు ప్రకృతి మీద దృష్టి పెట్టి పర్యావరణాన్ని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం రోజు
ప్రతిష్టాత్మకంగా వన మహోత్సవం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు శ్రీకాకుళంలో జిల్లా మొత్తం ఆరు లక్షల మొక్కలు నాటడానికి గౌరవ కలెక్టర్ గారు మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది ఆధ్వర్యంలో. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం శ్రీకాకుళం నియోజకవర్గం పాతునవలస గ్రామంలో ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా మనకి ఈరోజు రావడం చాలా అదృష్టం. ఆ ముఖ్య అతిథి మన భారతదేశంలో అత్యంత పిన్న వయసులో ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్యులు కీర్తిశేషులు శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారి కుమారులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఈ రోజు మొట్టమొదటిసారిగా మన ఊరు రావడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా సాదర స్వాగతం పలుకుతూ నమస్కారం పలుకుతూ, అలాగే వేదికను అలంకరించినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, అలాగే డిఎఫ్ఓ గారికి, అలాగే పొల్యూషన్ కంట్రోల్ ఆఫీసర్ గారికి, ఐసిడిఎస్ పీడీ గారికి, ఎండిఓ గారికి, అలాగే కమిషనర్ గారికి, మండల స్థాయి జిల్లా స్థాయి అధికారులు అందరూ కూడా, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు మాజీ సర్పంచ్ పాతున వలస పంచిరెడ్డి అప్పలనాయుడు గారికి, అలాగే పెద్దపాడు మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్ కలగ శ్రీనివాసరావు గారికి, కలగ జగదీష్ గారికి, అలాగే జిల్లా తెలుగు యువత అధ్యక్షులు దాస్ మెండ దాస్ నాయుడు గారికి, ఇతర పెద్దలకు, అలాగే వేదిక ముందున్నటువంటి పాతున వలస గ్రామ సోదర సోదరిమణులకు, అలాగే వివిధ స్వచ్ఛంద సంఘాల నుండి విచ్చేసినటువంటి ప్రతినిధులకి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంత ఎండలో సైతం మీరందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు నేను హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఎండలు చూస్తుంటే ఎప్పుడూ లేనిదిగా లేని విధంగా ప్రతి సంవత్సరం ఎండలు విపరీతంగా పెరిగిపోవడం, అలాగే పొల్యూషన్, వాయు కాలుష్యం పెరిగిపోవడం, ఇవన్నిటికి కారణం మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలి. పర్యావరణం కాపాడుకోవాలంటే చెట్లు పెంపకం పెంచాలి. చెట్లు విరివిగా పెంచి పెంచినప్పుడే మనకి ఆ వర్షాలు సకాలంలో పడడంలో కానీ, అలాగే చల్లని గాలి ఇవ్వడం, ఆక్సిజన్ ఇవ్వడంలో కానీ, అలాగే నీడనివ్వడం, ఇవన్నీ మనకు తెలిసిందే. చెట్లు ఎక్కడ పడితే అక్కడే ఇప్పుడు కొట్టేయడం, ఈ లేఅవుట్లు ఫార్మేషన్ చేయడం, అలాగే ఎక్కడికక్కడ అడవులు కొట్టేయడం, ఇవన్నీ జరిగినందువల్ల ఈరోజు పర్యావరణం దెబ్బతినే పరిస్థితి. మళ్ళీ దాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు అప్పుడు కూడా పచ్చదనం పరిశుభ్రత అని, మళ్ళీ ఇప్పుడు వన మహోత్సవం అని కార్యక్రమం పెట్టి పెద్ద ఎత్తున చెట్లు నాటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి మీరందరూ కూడా ఈ రోజుతోనే కాకుండా మళ్ళీ ఈ మొక్కలన్నీ పెంచి పెద్దవయ్యే వరకు, అలాగే ప్రతి ఇంట్లో కూడా మనం ఒక్కొక్క చెట్టు కనీసం నాటే విధంగా అందరూ ముందుకు వచ్చి ఈ పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరూ ఆ ప్రతిన పూనాలని నేను ఈ వేదిక వేదిక మీద నుండి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ రోజు ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా పాలు పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.